హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచిగా ఉండే పన్నీర్ మసాలా కర్రీని చూపించబోతున్నాను. ఎంతో రుచిగా ఉండే ఈ పన్నీర్ మసాలా కర్రీని చపాతీలో కానీ, పూరీలో కానీ, అన్నంలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలాగొచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఈ పన్నీర్ మసాలా కర్రీని చాలా ఈజీగా గాను ఫాస్ట్గా గాను చేసుకోవచ్చు. ఇలా కనుక చేసి పెట్టారంటే పెద్దల నుంచి పిల్లల వరకు చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ కావాలని కూడా అడుగుతారు. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలండి. ఆ తర్వాత ఒక కప్పు టమాటా ముక్కలను వేసుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పులను తీసుకోవాలండి. ఇక్కడ నేను జీడిపప్పును ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. ఆ తర్వాత 3 పచ్చిమిర్చీలను వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలను వేసుకోవాలండి. నేను ఇక్కడ ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా అన్నిటిని మిక్సీ గిన్నెలో వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ను వేసుకొని మూత పెట్టుకొని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా మెత్తగా పేస్ట్ అయ్యేలాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా పేస్ట్ అయితే సరిపోతుందండి. ఆ తర్వాత ఇక్కడ నేను అమూల్ పన్నీర్ని తీసుకున్నానండి. ఈ పన్నీర్ వచ్చేసి 200 గ్రామ్స్ ఉంది. ఆ తర్వాత పన్నీర్ని ఇలా చిన్న చిన్న పీసుగా మనం కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజుని తగ్గట్టు పన్నీర్ని కట్ చేసుకోండి. ఇలా సన్నగా కానీ లేదా చిన్న చిన్న పీసులుగా కానీ, లేదా మీకు పెద్ద సైజులో కావాలంటే పెద్ద సైజులో అయినా కట్ చేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ నేను మీడియం సైజులో ఉన్న పన్నీర్ను చక్కగా పీసుల్లా కట్ చేసుకున్నాను. చూడండి, ఈ సైజులో అయితే నేను పన్నీర్ని కట్ చేసుకున్నాను. ఇది మీడియం సైజులోనే కట్ చేసుకున్నాను, మరీ పెద్దగా కాదండి, మరీ చిన్నగా కాదు, మీడియం సైజులో కట్ చేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక కళాయిని పెట్టుకొని ఆ కళాయిలో 2 లేదా 3 స్పూన్లను ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం పన్నీరు ముక్కలు ముందుగా కట్ చేసుకున్నాం కదా, ఆ పన్నీరు ముక్కలను వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా పన్నీర్ ముక్కలను వేసుకున్న తర్వాత నిదానంగా రెండు వైపులా ఒక లైట్గా వేయించుకోవాలండి. ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి.
మళ్ళీ అదే కళాయి తీసుకొని 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని అందులో 2 బిర్యానీ ఆకులను అలాగే ఒక చిన్న దాల్చిన చెక్కను కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 2 బిర్యానీ ఆకులను వేసుకున్నాను. 2 లేదా 3 అయినా వేసుకున్నా పర్లేదండి. అలాగే చిన్న దాల్చిన చెక్కను కూడా వేసుకున్నాను. అలాగే 2 లవంగాయలను కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా పెట్టుకున్న టమాటా ఉల్లిపాయల పేస్ట్ను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా నిదానంగా కలుపుకుంటూ అటు ఇటు కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అలాగే కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి బాగా. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలండి. ఆ తర్వాత మధ్య మధ్యలో మనము కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉన్నప్పుడు ఆయిల్ పైకి తేలుతూ ఉన్నట్టుగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయేంత వరకు కలుపుకోండి ఒకసారి. ఇలా ఈ పేస్ట్ అంతా ఫ్రై అయిన తర్వాత అందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటూ ఉంటే ఫ్రై అవుతూ ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మధ్యలో ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత బాగా ఈ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఒక ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలను బాగా ఒకసారి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా పన్నీర్ ముక్కలన్నింటినీ వేసుకొని బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకొని మధ్య మధ్యలో తర్వాత తీసి ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఆ తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి మూత చేసి చూస్తే బాగా ఫ్రై అయ్యి ఉంటుందండి. ఇలా చూడండి, పైన ఆయిల్ తేలుతూ ఉన్నప్పుడు మనకు బాగా ఉడికినట్టు అర్థము. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీరను యాడ్ చేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. అలాగే ఆ తర్వాత మనము టేస్ట్ కోసము కస్తూరి మేతి ఉంటుంది కదండి, ఈ కస్తూరి మేతిని కొంచెం వేసుకొని అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది టేస్ట్ కోసమేనండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు.
నా దగ్గర ఉందని చెప్పేసి నేను కొద్దిగా వేసుకొని బాగా కలుపుకున్నాను. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ పన్నీర్ మసాలా కూరని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.